ఈరోజు ఎపిసోడ్ చూస్తే బిగ్ బాస్ టీమ్ ఫిక్స్ అయిపోయింది. Emmanuel ఎలాగైనా సరే ఈ వీక్ నామినేషన్‌లోకి తీసుకురావాలి. తన ఓట్ బ్యాంక్ ఎంతంత తెలుసుకుందాం అన్న దాంట్లో బిగ్ బాస్ టీమ్ ఫిక్స్ అయింది. That two ఒకవేళ నామినేషన్స్‌లోకి వస్తే Emmanuel బిహేవియర్ ఎలా ఉంటది? Emmanuel లోపల ఎలా ఆడతాడు? ఎట్లా బిహేవ్ చేస్తాడు? మిగతా వాళ్ళతో ఎట్లా ఉంటాడు? సో, ఇది కూడా తెలుసుకుందాం అనుకుంటున్నారు. సో, ఆ బిగ్ బాస్ టీమ్ అందరినీ నామినేషన్ తీసుకొద్దాం అనుకున్నారు ఈ week. So, including Emmanuel captain కూడా. కెప్టెన్‌కి కూడా ఇమ్యూనిటీ ఉండదు అన్న దాంట్లోనే తీసుకొద్దాం అనుకున్నారు. సో, అలా డైరెక్ట్‌గా తీసుకురాకూడదు కాబట్టి Emmanuel కూడా రావాలా? ఇమ్యూనిటీ ఉండాలా లేదా? అని చెప్పి హౌస్ మేట్‌ని డిసైడ్ చేయమన్నారు. బర్నీ అండ్ గౌరవ్ తప్ప మిగతా అందరూ ఇమ్యూనిటీ ఉండాలని చెప్పి ఎస్ఐ ఇచ్చారు. వీళ్ళిద్దరే ఇమ్యూనిటీ ఉండకూడదని చెప్పి నో ఇచ్చారన్నమాట. ఒకవేళ గాని అందరూ నో ఇచ్చుండి, అదే ఎక్కువగా నో వచ్చుంటే Emmanuel నామినేషన్‌లోకి వచ్చుంటే బాగుండనిపించింది. నామినేషన్‌లోకి వస్తే తన ఓట్ బ్యాంక్ ఎంతో తెలిసిద్ది. సో, తన ఫాలోయింగ్ ఎంతో తెలిసిద్ది. That two ఈ నామినేషన్స్‌లో ఉన్నప్పుడు తను లోపల హౌస్ మేట్స్‌తో ఎలా బిహేవ్ చేస్తాడు? తన ఆట ఎలా ఉంటది? తన గేమ్ ఎలా ఉంటదో కూడా అర్థమయ్యేదనమాట. సో, మిస్ అయ్యాం. ఈ వీక్ తీసుకొద్దామని బిగ్ బాస్ టీమ్ ఫిక్స్ అయ్యారన్నమాట. ఈ అలాగే ప్లాన్ చేశారు. Emmanuel ఎలాగైనా తీసుకొద్దాం అని చెప్పి. కానీ హౌస్‌లో ఇమాన్యుయల్‌కి ఇమ్యూనిటీ ఇవ్వాలని చెప్పి ఎక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి ఏం చేయలేకపోయారు. కానీ వస్తే భలే ఉండేదనిపించింది. ఎట్లా బిహేవ్ చేస్తాడు? ఎట్లా ఆడతాడు గేమ్స్? ఆహ్, Emmanuel మనకు అర్థమైపోతుంది. బాగా టెన్షన్ తీసుకుంటున్నాడు. నామినేషన్స్ అంటేనే భయపడిపోతున్నాడనమాట. సో, వచ్చుంటే లోపల వాళ్ళతో ఎలా బిహేవ్ చేసేవాడు? మాస్క్‌తోనే ఉంటాడా? అసలు ఎట్లా బిహేవ్ చేసేవాడు? పాయింట్లు పెట్టి ఎట్లా ఎలాంటి గేమ్ ఆడేవాడు? ఎట్లాంటి పాయింట్లు పెట్టాడు? ఎలా అందరితో ఉండేవాడు అన్నది చూస్తే బాగుండనిపించింది. ఈరోజు వరస్ట్ అనిపించింది ఏంటంటే తనూజ గారు, Kalyan గారు వీళ్ళందరూ నాకు కొంచెం వరస్ట్, వీళ్ళిద్దరు బాగా వరస్ట్ అనిపించారు. వీళ్ళిద్దరు ఎందుకు వరస్ట్ అనిపించారో చెప్తాను. ఎపిసోడ్‌లో ఏదుంటే అది చెప్తాం. పాజిటివ్ ఉంటే పాజిటివ్, నెగెటివ్ ఉంటే నెగెటివ్. ఎందుకు వరస్ట్ వచ్చారు వరస్ట్ అంటే Kalyan Divya మీద పెట్టాల్సిన పాయింట్ తీసుకొని ని నిఖిల్ మీద పెడుతున్నారన్నమాట. నిఖిల్‌ని ఏ రకంగా నామినేట్ చేశారంటే నిఖిల్‌ని నిఖిల్ నువ్వు ఇంకా బాగా ఆడాలి. నువ్వు సరిగ్గా ఆడతలేదు. నీ ఆట ఇంకా ఉంటది. నువ్వు అన్న పాయింట్‌తో నిఖిల్ ఇంకా నువ్వు బాగా ఆడాలని చెప్పి నేను నామినేట్ చేస్తున్నా, నామినేషన్‌లో పెడుతున్నానని చెప్పి ఏమైనా పాయింటా Kalyan అసలు ఎంత సిల్లీ పాయింట్. Kalyan ఫ్యాన్స్ కూడా దీన్ని జీర్ణించుకోలేరు. Kalyan ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే Divya లాస్ట్ వీక్ ఏం చేసింది? ఆహ్, వాళ్ళ టీమ్‌లో ఉన్న Kalyan ని ఆహ్, రెబెల్‌గా ఆళ్ళని ఎలిమినేట్ చేసింది. కంటెండర్‌గా అవ్వకుండా వాళ్ళని డిస్‌క్వాలిఫై చేశారు. ఎవరు? Divya. వాళ్ళ టీమ్‌లో ఉన్న Kalyan ని వాళ్ళు డిస్‌క్వాలిఫై చేశారు. ఈవెన్ బర్నీ ఉన్న బర్నీని డిస్‌క్వాలిఫై చేసి బర్నీని చేసినా సరే ఖచ్చితంగా ఎవరికీ తెలీదు. Divya మీద డౌట్ అయితే రాదు. ఖచ్చితంగా రాదు. కానీ సేఫ్ సైడ్‌గా బర్నీ అంటే వాళ్ళకి క్లోజ్ కాబట్టి బర్నీని కాకుండా Kalyan వాళ్ళ టీమ్‌లో ఎవరన్నా వాళ్ళ టీమ్‌లో వాళ్ళు ఎవరైనా తీసుకుంటారా? వాళ్ళ టీమ్ ఎక్కువగా స్ట్రాంగ్‌గా ఉంటేనే కదా నెక్స్ట్ రౌండ్‌కెళ్తారు. నెక్స్ట్ రౌండ్‌లో ఆడడానికైనా, నెక్స్ట్ రౌండ్‌లో వీళ్ళకి ఏమైనా పాయింట్లు రావడానికైనా, గెలవడానికైనా సరే వాళ్ళ టీమ్ ఉండాలి కదా! వాళ్ళ టీమ్‌లో తీసేసుకుంటే ఎట్లా ముందుకెళ్తారు? నాకు Divya క్లియర్‌గా పర్సనల్ పర్సనల్ గేమ్ ఆడింది.
సో, అది Kalyan తెలుసు. దివ్యనే తను తీసిన కంటెండర్‌గా కాకుండా అని చెప్పి. ఒక పాయింట్ ఉంది. పెద్ద పాయింట్ ఉంది. Kalyan కంటెండర్‌గా అవ్వకుండా చేయడానికి కారణం దివ్యనే. వాళ్ళ టీమ్‌లో పర్సన్ తీయటమే మళ్ళీ ఇంకా. వేరే పర్సన్ వేరే టీమ్ కాదు కదా Kalyan. Kalyan వాళ్ళ టీమ్‌లో ఉన్నప్పుడే క- వాళ్ళ టీమ్‌లో పర్సన్ ఎలా తీస్తది Divya? సో, ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ ఏంటి? ఇక్కడ చైర్ లాక్కున్నప్పుడు నేను తనుజాకైతే తనుజ నువ్వు చేయనంటే నీకిస్తాను అని చెప్పిన దాంట్లో తను అక్కడ నమ్మ మాట మాట తప్పేసింది. ఇక్కడికొచ్చినాక తనుజనే అక్కడ ఔట్ చేసింది. తనుజనే రిమూవ్ చేసింది. సో, అప్పుడు Kalyan అడుగుతాడు. నువ్వు అలా అంటేనే కదా నీకిచ్చాను. ఇక్కడికొచ్చినాక ఎలా మాట మార్చేసావేంటి అన్నదాన్ని అడిగితే, నాకు అక్కడ అలా అనిపించింది. ఇప్పుడు ఇక్కడ పాయింట్ చూస్తే నాకు ఇక్కడ Emmanuel నాకు ఉండాలనిపించింది. నాకు తనుజ వద్దనిపించింది అని చెప్పి క్లియర్‌గా మాట తప్పింది Divya. మరి క్లియర్‌గా మాట పట్టి మాట తప్పిన దివ్యాని నామినేట్ చేయకుండా రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటే పాయింట్ కాదు. అక్కడ ఆ పాయింట్ ఉంది. ఇక్కడ ఈ పాయింట్ ఉంది. రెండు సార్లు రెండు పాయింట్లు ఉన్నప్పుడు రెండు పాయింట్లు చెప్పకుండా సిల్లీగా తీసుకెళ్ళి నిఖిల్ మీద పాయింట్లు నిఖిల్ నామినేట్ చేస్తాడు. వరస్ట్ అనిపించింది Kalyan. ఇంత ఇంత సేఫ్ గేమ్ ఇంత వరస్ట్‌గా ఆడుతున్నాడా? ఈ ఫైర్ స్టార్ముల్ని ఎవరైతే చేసేస్తే వాళ్ళ వాళ్ళంతా బాటంలో ఉన్నారు. మొన్న ఈ ఓటింగ్ అయన్నీ పెడితే వీళ్ళందరూ బాటంలో ఉన్నారు. బాటంలో ఉన్నోళ్ళని టార్గెట్ చేసి చేశారనిపించింది నాకు. తనుజ గారు కూడా అంతే. తనుజ గారు వరస్ట్ అనిపించారు క్లియర్‌గా. Divya ఇన్ తీసేసి రిమూవ్ చేసిందని చెప్పి పర్సనల్ గేమ్ పర్సనల్ భరణి గారి మీద ఉన్నదాన్ని పెట్టి పర్సనల్‌గా మైండ్‌లో పెట్టుకొని గేమ్ పరంగా కాకుండా నన్ను రిమూవ్ చే తనుజ రిమూవ్ చేసిందని చెప్పి బీభత్సంగా ఏడ్చి, బీభత్సమైన ఆర్గ్యుమెంట్లు చేసి, లోపలికెళ్ళి ఫుల్‌గా ఏడ్చిన తనుజ గారు దివ్యని నామినేట్ చేయకుండా సిల్లీగా ఎళ్లి గౌరవ్‌ని నామినేట్ చేస్తున్నారు. అసలు Divya కదా ఆహ్, మెయిన్ కల్ప్రిట్ అక్కడ. నువ్వు నువ్వు గెలవకుండా నువ్వు నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ దానికి ఎళ్ళకుండా జరిగింది ఎవరి వల్ల? Divya వల్ల. Divya వల్లే. Divya ఆల్రెడీ నీకు చెప్పింది. నువ్వు రీతు ఉంటే ఖచ్చితంగా నేను రీతునే తీస్తా, నిన్ను తీయనని చెప్పి. సో, నువ్వు అయినా సరే Divya వచ్చి తనుజని తీసేసింది. ఇంత క్లియర్‌గా నువ్వు తనుజ Divya మీద పాయింట్ ఉన్నప్పుడు, సో, తనుజ గారు సేఫ్ గేమ్ తీసుకున్నారు. సేఫ్ ఆడేశారు ఇక్కడ. ఆ! ఈ ఫైర్ స్టార్మ్‌ని నామినేట్ చేశారు ఎళ్లి గౌరవ్. సిల్లీ రీజన్ చెప్పారు గౌరవ్‌కి గూడా. ఆ! గౌరవ్ ఆల్రెడీ ఎళ్లి అడుగుతారు తనుజ గారు. నువ్వు నాకు చేస్తావా? నాకు చెయ్యి అని చెప్పి అడిగితే, నేను భరణికి చేస్తాను క్లియర్‌గా చెప్పినప్పుడు త అప్పుడు తనుజ గారు కొంచెం అరుచుకుంటూ ఎళ్ళిపోతారు. కొంచెం అరుచుకొని కొంచెం, కొంచెం యాటిట్యూడ్ సంథింగ్ అట్లా ఎళ్తారు. ఫస్ట్ అడిగినప్పుడు బానే అడుగుతారు. గౌరవ్ చెయ్యను అనేటప్పటికి యాటిట్యూడ్‌తో ఎళ్ళిపోతారు. సో, అందుకే గౌరవ్ సపోర్ట్ చేయడు. భరణి గారి తర్వాత లేకపోయినా సరే గౌరవ్ సపోర్ట్ చేయడు క్లియర్‌గా. సో, క్లియర్‌గా ఇక్కడ ఏమర్థమైంది? తనుజ గారు సేఫ్ గేమ్ ఆడారు. దివ్యాని నామినేట్ చేసే పెద్ద పాయింట్ ఉంది. ఈవెన్ నాగ్ సార్ కూడా వీక్ ఆహ్, మన సండే రోజు క్లియర్‌గా దివ్యాకి ఫుల్‌గా బోలెడంత గడ్డి కూడా పెట్టారు. గేమ్ స్ట్రాటజీ ఏసావు కానీ అది ఒకళ్ళని ఓడించి ఆడే గేమ్ కాకుండా ఉండాలి అని క్లియర్‌గా చెప్పారు. సో, ఆ పాయింట్లు పెట్టుకుంటే తనుజ గారు ఎందుకు ఇంత సిల్లీగా ఇలా గౌరవ్‌ని చేసిందని అయితే నాకైతే నచ్చలే. వరస్ట్ డెసిషన్, వరస్ట్ నామినేషన్స్ ఇయ్యి ఈరోజు. Kalyan ది, తనుజది. వరస్ట్ అంటే వరస్ట్. రీతు ఎక్సలెంట్ పాయింట్లు పెట్టింది దివ్యాకి. ఆ పాయింట్లన్నీ ర- తనుజ గారు చెప్పాల్సిన పాయింట్లన్నీ రీతు గారు బాగా పెట్టారు దివ్యాకి.
సూపర్ పాయింట్లు చెప్పి నామినేట్ చేశారు. ఎవరైనా కాదనలేని పాయింట్లు. తనుజ గారు ఫా ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారు. రీతు గారి ఫ్యాన్స్, అందరి ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేసే పాయింట్లే పెట్టారు. నువ్వు నన్ను తీసేస్తానని చెప్పావు. తనుజ ఉంచుతానని చెప్పు. నువ్వు అక్కడికి వచ్చినాక మరి నన్ను తనుజ ఎలా తీస్తావు? ఆహ్, Emmanuel కి ఎలా సపోర్ట్ చేస్తావు అన్న దాంట్లో క్లియర్‌గా మంచి మంచి పాయింట్లు చెప్పారబ్బా! Reethu Chowdary బా అనిపించారు. Kalyan వరస్టు, తనుజ వరస్టు, రీతు కొంచెం బా అనిపించారు. ఇక భరణి గారు దివ్యాని దివ్యని చేశారన్నమాట. భరణి గారు దివ్యాని చేసింది ఏంటంటే అది కొంచెం స్ట్రాటజికల్ మూవే అనిపించింది. ఎందుకంటే మొన్న వీకు బాటమ్‌లోకి వెళ్ళిపోయారు భరణి గారు. సో, తనుజ వల్లే తను లోపల ఉన్నాడని అర్థమైపోయింది. ఎందుకంటే Sreeja fan base, Tanuja fan base already భరణికి తెలుసు. బయట ఆల్రెడీ చూసి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా శ్రీజ తనుజ ఫ్యాన్సే ఆహ్, తనకు హెల్ప్ చేసి ఉంటారు కాబట్టి, ఇప్పుడు బాటమ్‌లో తినున్నాడు కాబట్టి, Divya కూడా నెగటివిటీ వచ్చింది కాబట్టి, Divya వల్లే తను బయటికెళ్ళిపోయారని చెప్పి అందరూ అంటున్నారు కాబట్టి, సో, ఆ పాయింట్‌లో దివ్యని నామినేట్ చేశారు క్లియర్‌గా. తనుజ సపోర్ట్ తనుజ ఫ్యాన్స్ ఎలాగో తను ఇప్పుడు నెగటివిటీ తనుజ Divya అయింది కాబట్టి, తనుజ ఫ్యాన్స్ కూడా భరణి గారికి ఇప్పుడు సపోర్ట్ చేస్తారు కాబట్టి, ఈ వీక్ మార్క్ my words అనమాట. ఈ వీక్ ఖచ్చితంగా Divya గారే ఎళ్ళిపోతారు. క్లియర్. ఈ వీక్ నామినేషన్స్‌లో ఉన్నారు కాబట్టి అందరూ ఉన్నారు. సో, నెగటివిటీ దివ్యకి ఎక్కువుంది. సో, ఈ వీక్ ఖచ్చితంగా Divya గారు వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువున్నాయి. కానీ Divya గారు ఏదైనా మిరాకిల్ అంటే బీభత్సమైన ఆట ఏమైనా చూపించి లేకపోతే తనుజ గారితో క్లోజ్ ఉండో, భరణి గారితో ఇంకొంచెం బాగా క్లోజ్ అయ్యి ఇంకేమైనా జరిగితే తప్ప ఈ week ninety nine point nine percent Divya గారు ఎలిమినేట్ అవుతారు. సో, ఈ వీడియో ఇంతే. మీకేమనిపిస్తే మీరు కామెంట్ చేయండి. Love you all.